క్రైమ్ సినిమాను తలపిస్తున్న దర్శన్ అభిమాని హత్య కేసు. భార్యను వదిలేసి హీరోయిన్తో సహజీవనం చేసిన కన్నడ హీరో దర్శన్. ప్రశ్నించిన అభిమానిని హత్య. Kannada cine hero challenging star Darshan arrest కేసులో విస్తుపోయే విషయాలు బయటికి వచ్చాయి. క్రైమ్ సినిమాను తలపిస్తున్న దర్శన్ అభిమాని హత్య కేసు. భార్యను వదిలేసి హీరోయిన్తో సహజీవనం చేసిన కన్నడ హీరో దర్శన్. ప్రశ్నించిన అభిమానిని హత్య. Kannada cine hero challenging star Darshan arrest కేసులో విస్తుపోయే విషయాలు బయటికి వచ్చాయి. శవాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేయగా ఈ హత్యకి దర్శన్కి సంబంధం ఉన్నట్టు నిర్ధారించి అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న రేణుక స్వామి అనే ఒక దర్శన్ అభిమాని పవిత్ర గౌడ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న ఫోటోల మీద అసభ్యంగా కామెంట్ చేసేవాడు. దర్శన్ తన భార్యతో విడిపోవడానికి పవిత్ర కారణమని భావిస్తూ ఆయనని విడిచిపెట్టాలని బూతులతో బెదిరించేవాడు. అది సహించలేని పవిత్ర గౌడ మరియు దర్శన్ అతనికి వార్నింగ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యి దర్శన్ తన అభిమాన సంఘం నాయకుల చేత రేణుక స్వామిని కిడ్నాప్ చేయించి బెంగళూరులోని ఓ గోడౌన్లో చిత్రహింసలు పెట్టి అతడిని చంపి ఓ చెరువులో శవాన్ని పడేశాడు.